నన్ను కొట్టింది ఆ శంకర్ గాడే, శంకర్ గాడే నన్ను కొట్టాడు. నన్నే కొడతావా శంకర్? ఇప్పుడు నేనేంటో నీకు చూపిస్తాను. నన్ను నన్ను కొట్టే అంత ధైర్యం నీకొచ్చిందా? నేరుగా కొట్టలేక నాకు ముసుగేసి కొడతావా? నన్ను కొట్టాల్సిన అవసరం ఎవరికుంది నీకు కాకపోతే? నువ్వే ఇదంతా చేసావు శంకర్, ఇప్పుడు చూడు నేను నేనేం చేస్తానో అని ఈ విధంగా అంటూ కోపంగా వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే మాయ ఎదురు పడుతుంది. ఏమైందన్నయ్య, ఎందుకంత కోపంగా ఉన్నావు, ఏం జరిగింది? నన్ను ఆ శంకర్ గాడు ముసుగేసి కొట్టాడు. ఏంటన్నయ్య నువ్వు అంటుంది? శంకర్ ముసుగేసి కొట్టడం ఏంటి? అవును కొట్టాడమ్మా, కావాలంటే ఇదిగో ఈ దెబ్బలు చూడు. అసలు అతను నిన్ను కొట్టాల్సిన అవసరం ఏముంది? ఎందుకంటే శ్రావణితో మిస్బిహేవియంగ్ చేశాను కదా, అందుకే నన్ను కొట్టుంటాడు. వాడిని నేను వదిలిపెట్టను, తాడో పేడో తేల్చుకుంటాను అని ఈ విధంగా అంటూ కోపంగా వెళ్తూ ఉండగా అంతలో అభయ్ వచ్చి మాయా మాయా అని విధంగా పిలుస్తూ ఉంటే అప్పుడు వెంటనే ఇక అక్కడి నుండి మాయ వెళ్తూ ఉంటుంది. అయ్యో ఏం జరుగుతుందో ఏంటో, నన్నేమో అభయ్ పిలుస్తున్నాడు, ఇప్పుడు నేను వెళ్ళకపోతే ఇంకేమైనా ఉందా అని అంటూ ఇక అభయ్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఇక మరోవైపు మాత్రం ఏంటభయ్ నన్ను పిలిచావేంటి? ఇదిగో ఈ చీరలో ఏ చీర బాగుందో చెప్పు. అమ్మా నీ చీర బాగుంటే నీ చీర బాగుంది అంటే చెల్లెకు కోపం, చెల్లె చీర బాగుంది అంటే అమ్మకు కోపం. ఇక మీ ఇద్దరిలో నేనేం చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాను. కాబట్టి మాయా అయితే కరెక్ట్గా చెప్తుంది. నువ్వే చెప్పు మాయా, ఈ ఇద్దరిలో ఏ చీర బాగుంది అనే విధంగా అనగానే చెప్పు మాయా, ఇది నాకు రవి ప్రజెంటేషన్ చేశారు, ఇక అమ్మకు చీర నాన్న ప్రజెంటేషన్ చేశారు, మరి మా ఇద్దరిలో ఏ చీర బాగుంది? ఇప్పుడు ఆర్య చీర నచ్చలేదని చెప్తే ఖచ్చితంగా ఇంకా నా మీద కోపం అలాగే ఉందని అభయ్ కూడా అనుకుంటాడు. ఒకవైపు పట్టు చీర టైప్లో చూస్తే శంకర్ గారు ఇచ్చిన చీర చాలా బాగుంది. ఇక కాటన్లో చూస్తే నీ చీర కూడా ఎంతో అప్రిషియేట్గా కనిపిస్తుంది. ఇద్దరిలో ఏ చీర బాగుంది అంటే ఎలా చెప్తాం, ఎంతైనా సిల్క్ పట్టుకే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది కదా అని అనగానే చూసావా నా చీరే బాగుందంట అని అను ఈ విధంగా అంటూ ఉంటుంది. శంకర్ షా సార్ సెలెక్షన్ ఎప్పుడు ది బెస్ట్గా ఉంటుంది అని అను అంటూ ఉంటుంది. అయినా కూడా రవి సెలెక్షన్ కూడా బాగానే ఉందిలే అనే విధంగా అంటూ సరే పెళ్లి చీర మనం సెలెక్ట్ చేద్దాం పదండి అని అంటూ ఇక అక్కడి నుండి అందరూ వెళ్తూ ఉంటారు. మరోవైపు మాత్రం ఏంటి శంకర్, నన్ను ముసుగేసి నువ్వే కదా కొట్టావు, ఎందుకు కొట్టావు? ఏంటి ముసుగేసి కొట్టడం కాదు, నిన్ను నేరుగా కొడతాను అని విధంగా అంటూ చెప్ప చెడలమని పీకగానే రాకేష్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బాబాయ్ త్వరగా నువ్వు వీడియో కాల్ ఆన్ చేయి బాబాయ్ అనే విధంగా అనగానే వీడియో కాల్ ఆన్ చేసి చూపిస్తూ ఉంటాడు. శ్రావణితో మిస్బిహేవియర్ చేస్తావా? నీకెంత ధైర్యం ఉంటే అలా చేస్తావురా? ఒక ఆడపిల్ల అని చూడకుండా తన నడుమును టచ్ చేస్తావా? చేయి సాఫ్ట్గా ఉందని అంటావా? ఇప్పుడు నా చేతులు చూడరా ఎంత రఫ్గా ఉంటాయో అని అంటూ వెంటనే రాకేష్ను గట్టిగా గొంతు పట్టుకొని నొక్కుతూ ఉంటాడు. వదులు వదులు అని అంటే ఉంటే కూడా శంకర్ వదలకుండా గట్టిగా నొక్కుతూ ఉంటే, చంపే అన్నయ్య వాడిని చంపే, వాడికి ఇదే సరైన గతి అనే విధంగా అంటూ చాలా సంబరపడిపోతూ ఉండగా శంకర్ గారు, సార్ వదలండి సార్, చచ్చిపోతాడు, వదలండి సార్, ఇంకెప్పుడైనా ఇలా చెయ్యాలని చూస్తే ఇంతకంటే డబల్ ఉంటుంది, జాగ్రత్త, ఈసారి ఇక బ్రతకవు, పైలోకానికి డైరెక్ట్ పంపించేసేస్తాను అని ఈ విధంగా అంటూ ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఒకటనుకుంటే ఒకటి జరిగింది. నన్నే నన్నే కొడతావా, నేనేంటో చూపిస్తాను, ఎలా దెబ్బ తీస్తానంటే మర్చిపోలేనంత దెబ్బ తీయకపోతే నా పేరే రాకేష్ కాదు అని కోపంగా అనుకుంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక షాపింగ్ అయిపోయినట్టేనా, ఇక అందరూ పదండి బిల్ పే చేస్తాను చేశాను అనే విధంగా అనగానే వెంటనే ఇక అందరూ అలా వెళ్తూ ఉండగా, సార్ మీరెక్కడికి వెళ్తున్నారు అని అంటూ ఇక ఓనర్ని ఆపగానే, శంకర శంకర నన్నేంటి వీళ్ళు ఆపుతున్నారు, నువ్వు బిల్లంతా పే చేసావు కదా శంకర అనే విధంగా అంటూ ఉంటే కూడా ఇక ఎవరూ పట్టించుకోకుండా అక్కడి నుండి అందరూ కారెక్కేసి వెళ్ళిపోగానే, ఇదేంటి నేను వచ్చినట్టుగా వీళ్ళకి అసలు గుర్తుందా, మర్చిపోయారా అనే విధంగా అనుకుంటూ షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు ఓనర్. ఏంటి సార్ ఇన్ని కొన్నారు, మీరు డబ్బులు పే చేస్తారని అన్నారు కదా, ఈ షాప్ అంతా కొంటానని అన్నారు, మరి బిల్ చేయకుండా వాళ్ళతో పాటు వెళ్తున్నారేంటి? ఏంటి శంకరు బిల్లు పే చేయలేదా? ఆయన ఎందుకు పే చేస్తారు, మీరే చెప్పారు కదా నేను మొత్తం పే చేస్తాను, ఇవన్నిటికీ నేనే బిల్ చేస్తానని మీరే నా ముందన్నారు, మళ్ళీ ఇప్పుడు ఇలా తిప్పి మాట్లాడుతున్నారేంటి? ఇలాంటి వర్కర్స్ని నేను ఎంతమందిని చూడలేదు ఇలా వచ్చే వాళ్ళని. ముందు డబ్బులు తీయండి, లేదంటే అదిగో అక్కడ ఉన్న మండడు బోళ్ళు తోమి సింగిల్గా వెళ్ళిపోవాలి అని అనగానే, ఏంటి అవన్నీ బోళ్ళు నేను తోమాలా? నేనెవరనుకున్నావు? నువ్వెవరైతే నాకేంటి, వీటికి బిల్లు కడతావా లేదంటే అవి తోమి వెళ్ళిపోతావా అని అనగానే ఇక తప్పక ఇక బోళ్ళన్నీ కూడా తోముతూ ఉంటాడు. శంకర నాకు ఇలాంటి పరిస్థితిని కలిగిస్తావా, చెప్తాను అనే విధంగా అనుకుంటూ కోపంగా ఇక బోళ్ళన్నీ కూడా తోముతూ ఉంటాడు. మరోవైపు ఇక చీరలన్నీ సెలెక్షన్ అయిపోయాయి. ఇక త్వరగా పడుకొని మనం తెల్లవారగానే లేవగానే పసుపు దంచే కార్యక్రమం ఉంది. ఇప్పుడు త్వరగా వెళ్ళి పడుకోండి, ముఖ్యంగా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అని గౌరీ చెప్పగానే సరే అని విధంగా అంటూ ఇక రూమ్లోకి వెళ్తారు. మరోవైపు రాకేష్ మాత్రం ఏదో ఒకటి చేయాలి, ఇలాగే చూస్తూ ఉంటే రోజులు గడుస్తున్నాయి, వీళ్ళు ఇక్కడ నుండి వెళ్ళేలా అనిపించట్లేదు, ఏదో ఒకటి చేసి పంపించేసేస్తాను అని మనసులో రాకేష్ అనుకుంటూ ఉంటాడు. ఇక తెల్లవారగానే అన్ని ఏర్పాట్లు ఆర్య అను ఇద్దరు దగ్గర ఉండి చేస్తూ ఉంటారు. సార్, ఇంటి ముందు పందిరి వేయాలి, ఆల్రెడీ వస్తున్నారు గౌరీ గారు, మీరేం కంగారు పడకండి, అన్నీ అనుకున్నట్టుగా సబాబుగా జరుగుతాయి అనే విధంగా అంటూ ఉండగా ఇక అదే సమయానికి వెంటనే పసుపు కాయలని మాయం చేసేస్తాడు. పసుపు దంచడానికి ఇంట్లో పసుపు తెచ్చానని అన్నారు కదా, మరి ఎక్కడా? ఇదిగోండి కిచెన్లోనే పెట్టాను. లేవు, అక్కడ సంచి కనిపించట్లేదు. ఏంటి లేకపోవటం? నిన్నే నేను తీసుకుని వచ్చి పెట్టాను కదా, ఇప్పటికిప్పుడు పసుపు కొమ్ములు ఎక్కడ దొరుకుతాయి గౌరీ గారు అని అనగానే ఇప్పుడు ఎలా? ఇంకో గంటలో పసుపు దంచే కార్యక్రమం మొదలు కాబోతుంది. ఇంట్లోని పసుపు లేకపోతే ముత్తైదువులు అందరూ వెళ్ళిపోతారు. ఇప్పుడు ఎలా అండి, ఆడపిల్లకు ముఖ్యమైన ఘట్టం ఇదే కదా అనే విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే మీరేం కంగారు పడకండి, ఇది ఎవరు మాయం చేశారో నాకు బాగా తెలుసు అని అంటూ వెంటనే రాకేష్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడు రాకేష్ వెంటనే అలా చూస్తూ ఉంటే ఏంటి శంకర్ ఇలా వచ్చావు? ఆ పసుపు కొమ్ములను నీ అంతటా నువ్వుగా ఇస్తావా, లేదంటే ఇదిగో ఈ కత్తికి నేను సాన పెట్టాను, నీ చేయిని కట్ చేయడం నాకు లెక్కే కాదు అని అనగానే వద్దు వద్దు నేను ఇప్పుడే ఇస్తాను అని అంటూ పసుపు కొమ్ములను ఇవ్వగానే ఇక వెంటనే శంకర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక రాకేష్ మాయా ఎంతో ట్రెడిషనల్ లుక్లో రెడీ అయి వస్తారు. అను కూడా ట్రెడిషనల్గా రెడీ అవుతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.